మిత్రులందరికీ నమస్కారం. క్యాన్సర్కి వ్యాక్సిన్ను తయారు చేసిన రష్యా, ఈ విషయం గురించి తెలుసుకుందాం. నాగార్జున సాగర్ హైవేలో ప్రీమియం విల్లా ప్లాట్స్, ఆదిభట్ల TCS నుండి కేవలం 10 నిమిషాల దూరం, ఎయిర్పోర్ట్ నుండి కేవలం 30 నిమిషాల దూరంలో. క్యాన్సర్కు వ్యాక్సిన్ తయారు చేసిన రష్యా, ఈ విషయం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ప్రాణాంతక క్యాన్సర్ వ్యాధికి త్వరలోనే వ్యాక్సిన్ అందుబాటులోకి రానున్నది. క్యాన్సర్కు టీకా అభివృద్ధి చేసినట్టు రష్యా ఒక ప్రకటనలో తెలిపింది. తమ దేశంలోని పలు పరిశోధనా సంస్థలు కలిసి క్యాన్సర్ను ఎదుర్కొనే mRNA వ్యాక్సిన్ను తయారు చేసినట్టు రష్యా న్యూస్ ఏజెన్సీ TASS వెల్లడించింది. వచ్చే ఏడాది అనగా 2025 వరకు క్యాన్సర్ బాధితులకు ఉచితంగా ఈ వ్యాక్సిన్ను ఇవ్వనున్నట్లు రష్యా ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో పనిచేసే Radiology Medical Research Centre general director Andrei Kaprin తెలిపారు. క్యాన్సర్ కణాలను గుర్తించి అంతం చేసేలా శరీర రోగ నిరోధక వ్యవస్థను ఈ mRNA vaccine సిద్ధం చేస్తుంది. క్యాన్సర్ కణతుల అభివృద్ధిని, రోగ సంబంధ కణాల వ్యాప్తిని అడ్డుకోవడంలో ఈ వ్యాక్సిన్ సమర్థంగా పనిచేస్తున్నట్లు ప్రీ క్లినికల్ ట్రయల్స్లో తేలిందని Galaleya National Research Centre for Epidemiology and Microbiology director Alexander Gintsburg వెల్లడించారు. ఇటీవల రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ సైతం తాము క్యాన్సర్ వ్యాక్సిన్ తయారీకి చాలా చేరువలో ఉన్నామని ప్రకటించిన సంగతి తెలిసిందే. వ్యాక్సిన్ పేరు ఏమిటి అనేది మాత్రం ఇప్పటి వరకు రష్యా వెల్లడించలేదు. రష్యాలో క్యాన్సర్ కేసులు చాలా పెరుగుతూ ఉండటంతో చాలా సంవత్సరాల నుండి వీరు వ్యాక్సిన్ కోసం చాలా పరిశోధనలు జరుపుతూనే ఉన్నారు. 2022లో రష్యాలో 6,35,000 క్యాన్సర్ కేసులు నమోదయ్యాయి. క్యాన్సర్ను ఎదుర్కోవడంలో వ్యాక్సిన్లు కీలక పాత్ర పోషిస్తాయి. థెరప్యూటిక్ క్యాన్సర్ వ్యాక్సిన్లు క్యాన్సర్ కణాలపై ఉండే నిర్దిష్ట ప్రోటీన్లు, యాంటిజెన్లను లక్ష్యంగా చేసుకొని అంతం చేసేలా శరీర రోగ నిరోధక వ్యవస్థను సిద్ధం చేస్తాయి. ఇందుకోసం కొన్ని వ్యాక్సిన్లలో నిర్వీర్యం చేసిన లేదా మాడిఫై చేసిన వైరస్లను ఉపయోగిస్తారు. ఇవే కాకుండా HPV vaccine వంటి క్యాన్సర్ నివారణ వ్యాక్సిన్లు అందుబాటులో ఉన్నాయి.
ఇవి సర్వైకల్ క్యాన్సర్ వంటి వాటి ముప్పును తగ్గిస్తాయి. శరీరంలో సహజంగా ఉండే రోగ నిరోధక వ్యవస్థలను బలోపేతం చేయడం ద్వారా క్యాన్సర్ కణతులు వేగంగా ఎదగకుండా, తిరగబడకుండా అడ్డుకోవడంలో, ప్రారంభ దశలో క్యాన్సర్ను తొలగించడంలో ఈ వ్యాక్సిన్లు కీలకంగా పనిచేస్తాయి. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు సొంతంగా క్యాన్సర్ వ్యాక్సిన్లను అభివృద్ధి చేసేందుకు పరిశోధనలు చేస్తున్నాయి. ఈ దిశగా అమెరికాలోని ఫ్లోరిడా యూనివర్సిటీకి చెందిన శాస్త్రవేత్తలు గ్లియోబ్లాస్టోమా అనే ఒక రకమైన బ్రెయిన్ క్యాన్సర్కు వ్యాక్సిన్ను అభివృద్ధి చేశారు. మే నెలలో పరీక్షలు జరపగా ఆశాజనవాహకమైన ఫలితాలు వచ్చినట్లు శాస్త్రవేత్తలు తెలిపారు. యూకేలో సైతం మెలనోమా అనే చర్మ క్యాన్సర్కు వ్యాక్సిన్ను తయారీ చేసి పరీక్షించగా వ్యాధి బాధితులు కోలుకునే అవకాశాలు గణనీయంగా పెరిగినట్లు ప్రకటించారు. నాగార్జున సాగర్ హైవేలో Open plots ఆదిభట్లకి అతి చేరువలో కేవలం గజం 17,500 రూపాయలు మాత్రమే. ధన్యవాదములు.